శ్రీవారి ఆశీస్సులు తెలుగు రాష్ట్రాల మీద ఉండాలని కోరుకున్నట్లు తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు Ranchander Rao తెలిపారు. తెలంగాణ ప్రజా ప్రతినిధులకు దర్శనం సమయంలో ప్రోటోకాల్ కేటాయించడం శుభ పరిణామమని పేర్కొన్నారు. వీఐపీ బ్రేక్ దర్శనంలో స్వామివారిని ఆయన దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం అందించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు.
తెలంగాణ స్వామి వెంకటేశ్వర స్వామి గారి దర్శనం కోసం ఇక్కడ రావడం జరిగింది tirupatiకి. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇక్కడ మార్పు ఉంటూనే ఉన్నది. బోర్డు వచ్చిన తర్వాత కూడా చాలా మార్పులు జరిగినాయి. చక్కగా మెయింటైన్ చేస్తా ఉన్నారు. ప్రసాదం కూడా అదే టేస్ట్ ఇస్తా ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ యొక్క ఏదైతే ఫెసిలిటీ ఇవ్వడం జరిగిందో ప్రోటోకాల్ మాజీ ఎమ్మెల్సీలకు, అక్కడ ఎమ్మెల్యేలకు ఇది మంచి స్టెప్. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయము, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం రెండు రాష్ట్రాల మీద, దేశంలో ఉన్న ప్రజల మీద ఉండాలని చెప్పేసి కూడా కోరుతూ, మరి రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు అయినప్పటికీ మన మనసులు మాత్రం ఎప్పుడు కలిసే ఉంటాయి. భౌగోళికంగా వేరే రాష్ట్రాలు అయినప్పటికీ కూడా డెవలప్మెంట్ లో రెండు కూడా కాంపిటేటివ్ స్పిరిట్ తో ముందుకు పోవాలని చెప్పేసి కూడా రెండు రాష్ట్రాలు కూడా సస్యశ్యామలంగా సుఖంగా ఉండాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుతాం. తెలంగాణ నుంచి స్వామి వెంకటేశ్వర
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.